భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య జరుగుతున్న వన్డే మ్యాచ్ల్లో శ్రీలంక జట్టు తన హవాను కొనసాగిస్తోంది. ముఖ్యంగా టీ ట్వంటీలో మడత పెట్టేసిన మన భారత ఆటగాళ్లు వన్డేలలో మాత్రం పూర్తిగా తేలిపోతున్నారని చెప్పుకోవాలి. ఈరోజు అంటే రెండవ వన్డే మ్యాచ్లో జెఫ్రీ వండర్సే మాత్రం ఏకంగా ఆరు వికెట్లు పడగొట్టాడు. కేఎల్ రాహుల్, శివం దుబే, విరాట్ కోహ్లీ అలాగే రోహిత్ శర్మ ఇట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఏకంగా ఆరు వికెట్లు అంటే టాప్ ఆర్డర్ మొత్తాన్ని పడగొట్టేశాడు. ఆ తర్వాత మిగిలింది ఏమన్నా ఉంటే అది అసలంకా తీసేశాడు. అయితే Jeffrey Vandersay man of the match award గెలిచిన తర్వాత భారత జట్టు గురించి, భారత జట్టు లో ఉన్న అద్భుతమైన బ్యాటర్ రోహిత్ శర్మ గురించి షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, ఈరోజు నేను చాలా ఒత్తిడిలో మైదానంలోకి అడుగుపెట్టాను. ఎందుకనంటే నేను చాలా రోజుల గ్యాప్ ఇచ్చిన తర్వాత ఈ రకంగా ఈ మ్యా ఈ సిరీస్ ద్వారా మళ్ళీ నేను జట్టుకి ఆడుతున్నానని చెప్పొచ్చు. అయితే నేను ఈరోజు ఖచ్చితంగా క్రెడిట్ తీసుకోవాలని అనుకున్నాను. కానీ అది నాకు సులువైన సులువైన మార్గంలో అయితే రాలేదు. నేను చాలా కష్టపడ్డాను. ఎందుకనంటే ఈరోజు బౌలర్స్కి ఎంత క్రెడిట్ ఇచ్చారో బ్యాట్స్మెన్స్కి కూడా అంతే క్రెడిట్ ఇవ్వాలి. వాళ్ళు చాలా అద్భుతంగా రాణించారు. భారీ స్కోర్ చేయటం వల్లే మేము భారత జట్టు లాంటి పటిష్టమైన బలమైన జట్టును కట్టడి చేయడానికి సులువుగా మార్గం దొరికింది. హసరంగా డౌట్ లేకుండా నెంబర్ వన్ స్పిన్నర్. అయితే ఈ పరిస్థితుల్ని, టీంని, బౌలర్స్ని, బ్యాటర్స్ని, ప్రత్యర్థి జట్టు బల బలహీనతల్ని అర్థం చేసుకుంటే తప్ప నేను ఈ రకంగా రాణించలేను. కానీ నేను ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఎంత అద్భుతంగా బౌలింగ్ చేసినా కూడా నన్ను ఒత్తిడిలోకి నెట్టిన భారత ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే అది రోహిత్ శర్మనే. రోహిత్ శర్మకు ఎంత గొప్పగా బౌలింగ్ చేసినా కూడా అతను దాన్ని సిక్స్గా మలిచాడు. రిస్క్ తీసుకుని షాట్స్ ఆడడంలో తనకు తానే సాటి, మరి ఇంకెవరు లేరు పోటీ అని నాకు అనిపించింది. ఎప్పుడైతే తను అంత అద్భుతంగా ఆడుతూ వచ్చాడో నా మీద నాకు కాన్ఫిడెన్స్ పోయింది. నేను ప్రెషర్లో పడిపోయాను. కానీ తన వికెట్ పడిన వెంటనే నాలో తెలియని కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ తర్వాత అదృష్టవశాత్తు నేను వరుసగా ఆరు వికెట్లు తీసుకుంటూ వెళ్ళిపోయాను. అయితే రోహిత్ శర్మ బ్యాటింగ్కి నేను చాలా పెద్ద ఫ్యాన్ని. తన తన ఆటను చూసి నేను అలాగే ఉండిపోయాను అంటూ పేర్కొన్నాడు.